సుగుమంచిపల్లె, ధర్మాపురం, గొరిగనూరు గ్రామాల్లో వైసీపీ ప్రచారం. ఎన్నికల నిబంధనలను పాటించాలని వైసీపీ కాన్వాయ్ని అడ్డుకున్న పోలీసులు. వైసీపీ నేతలకు పోలీసులకు మధ్య వాగ్వివాదం. వైఎస్ఆర్ కాంగ్రెస్ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ సుధీర్ రెడ్డి, కడప మాజీ పార్లమెంటు సభ్యులు అవినాష్ రెడ్డి ఈరోజు ఉదయం జమ్మలమడుగు మండలంలోని సుగుమంచిపల్లె, ధర్మాపురం, గొరిగనూరు గ్రామాల్లో రావాలి జగన్ కావాలి జగన్ కార్యక్రమంలో భాగంగా ప్రచారం చేసేందుకు అనుమతి పొందారు. ఇందులో భాగంగా వైసీపీ అనుచర వర్గంతో కాన్వాయ్తో ప్రచారానికి వెళ్లడంతో పోలీసులు అడ్డుకున్నారు. ఎన్నికల నిబంధనల మేరకు ఒక వాహనంలోనే వెళ్లి ప్రచారం చేసుకోవాలని పోలీసులు సూచించారు. ఈ నేపథ్యంలో వైసీపీ నేతలకు పోలీసులకు మధ్య వాగ్వివాదం జరిగింది. ఆ తర్వాత ఒక్క వాహనంలో వెళ్ళి వైసీపీ నేతలు ప్రచారం నిర్వహించారు.
ఇదే వ్యక్తి సిరాస్పల్లికి రావడం తప్ప తప్పు కదా. ఇదే వ్యక్తి కసుగుంటపల్లికి నా ఊర్లో వచ్చినప్పుడు నేను కూడా మీ ఊర్లో అడుక్కోవాల్సిందే కదమ్మా ఓటు. ఆయన మీ ఊరికి వచ్చి నీ ఓటు అడిగినానంటే నేను మీ ఊర్లోకి వచ్చి ఓటు అడుక్కోవాలి కదమ్మా. చెప్పు, నేను నేనే నేను దానికి జవాబు చెప్తే నేను సిరాస్పల్లె కరుసుగుంటపల్లె నా సొంత ఊర్లో ఆయన ఎవరినో ఒక్కరిని పట్టుకొని వచ్చినాడు.
కరెక్ట్ కరెక్ట్.
నేనేమన్నా వద్దనే అటే మాట వద్దు మాట చూడు చెప్తాను.
అవన్నీ అవన్నీ వద్దులేండి, ఇప్పుడు ఎందుకులేండి,
ఏదున్నా కూడా వాళ్ళు అట్టే ఉంటే మనం అట్టే ఉంటాం. ఏముంది ఇప్పుడు ఒకటే ఒకటి మా మా
సార్ అన్ని వాళ్ళే మాకు చేసినారు సార్.
మాకు
మా ఊర్లో రోడ్లు
మా ఊర్లలో కూడా మేము కూడా అన్ని
మాకు పార్టీతో
అన్ని చేసినారు సార్. మాకు
మా ఊర్లలో
సంబంధం లేదు. మాకు ఆదినాటి అంతా ఒకే వర్గము.
పార్టీ సార్
మాకు పార్టీతో సంబంధం.
అంటే అంటే
సంబంధాలు అన్ని మాకు న్యాయకాల్సిన చేసి చేస్తున్నారు సార్.
ఆదినాటి ఏ వర్గం ఈ పది పల్లెలు ముప్పై ఏళ్ళ నుంచి ఏం ఫ్యాక్షన్ లేకుండా చూసుకున్నాడు.
మేము కూడా మా ఊర్లో మేము చేస్తున్నాం కదా
చేస్తున్నారు కాబట్టి మాకు అవసరం లేదు సార్.
ఆదినాటి నాయకత్వం
మాకు అన్ని బాగా చేస్తున్నారు సార్.
ఇప్పుడు. అంటే కదలేమ్మా మా సుబ్బలక్ష్మ నీకు ఇష్టం ఉంటే ఏమా లేకపోతే లేదు తల్లి.
మాకు చదువుకుంటూ మాకు
ఆదినే ఎప్పటికైనా గెలుపు, ఆదినే గెలిపే. ఆది.
ఎవరు రవీంద్ర ఎవరున్నారు?
లేటెస్ట్ న్యూస్ కొరకు YSR KADAPA NEWSను సబ్స్క్రైబ్ చేయండి. ఆ తర్వాత ప్రక్కనే కనిపించే బెల్ ఐకాన్పై ట్యాప్ చేయండి.